ఎవరిని చూస్తున్నారు? చాక్లెట్ ఓర్రా కోత. చాక్లెట్ వెళ్ళిపోతావా ఇంట్లో నుంచి? ఆ? ఏందిరా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? ఏమో హంటింగ్ చేస్తూ ఉంటారు ఊకే. దెబ్బ తాకిందా? కన్ను పోయేదిగా జర్రసేపు అయితే. బా చూపి దా. బా కన్ను పోయింది. ఇట్లనేనా కొట్టుకునేది? ఓకే. చాక్లెట్ గడ్డి తింటుంది. ఎవరైనా తప్పు చేస్తే జర గడ్డి పెట్టంటారు, వీళ్ళేమో గడ్డి తినుకుంటేనే తప్పులు చేస్తారు. వెరైటీ. అర్రే పెడుతుంది రోయ్. బుర్రమ్మ తగ్గిందరా? బుర్రిలు చాలా రికవర్ అయింది, 70% రికవర్ అయింది. హెయిర్ వస్తే చాలు. బా వీడు డిచ్ ఎప్పుడు పెడుతుంది మమ్మీ, ఆకలేస్తుంది మమ్మీ అంటున్నాయి బిట్టుగాడు. టాఫీ అయితే ఇక పట్టుకొని లాగుడే అమ్మ. ఏందంటేనే వీడు బాధ. అన్నంకా? ఓ పూరి ఈ మధ్య కనిపిస్తలేవని అడుగుతున్నారు నాన్న, ఆయ అయిందా పూరి? కానీ పూరిగాడు ఎవరిని బెదిరిస్తున్నావురా రౌడీ? నన్నేనా? పా ఆమ్ నిన్ను పా, మమ్మీ ఆమ్ పెడుతుంది పా. ఎక్కడికి పోతున్నావు? ఇక్కడ కదా తినేది ఆము. ఎవరిని రా, ఎవరిని రా బెదిరించేది? రౌడీ రౌడీ రాని. మేడం హలో, ఈమె ఎవరు మాట వినదు. హాయ్ జెసికా, నన్ను గీరకబ్బా. ఏందమ్మా నీ గొడవ ఏందమ్మా, నీ గొడవ ఏంది చెప్పు. టాఫీ అప్పటికి వేస్తూనే ఉన్నాడు ఒక కోట. బుజ్జి టాఫీ ఇస్తా, పెట్టేసే మొత్తం ఒకసారి ఇస్తా. వీరేంటి వెరైటీయా?
రెండు రెండు బ్యాచ్లు ఇవ్వాల.
Okay batches. వీడు చూడు సగం ఎట్లా కూర్చున్నాడు, సగం అటు సగం ఇటు. ఆత్రం ఆకలి. చాక్లెట్ దెబ్బలు పడతాయి, ఓవర్ యాక్షన్ చేయకు.
సో ఫుడ్కు ముందు ఇట్లా అల్లరి చేస్తూ ఉంటాయి అనమాట, పెట్టండి పెట్టండి అని. కొంతమంది ఇగో లోపల కూర్చొని రిక్వెస్టింగ్ మోడ్ అనమాట, రావచ్చుగా బయటికి రారు. ఇప్పుడు వీళ్ళందరికీ లోపల పెట్టాలి. బుర్రిగాడేమో సగం తినింది, బుల్లెట్ తినింది, చాక్లెట్ పని అయిపోయింది. వీళ్ళకేమో ఈ పెద్ద బొచ్చ, చిన్నవి సరిపోవు. మోటు తింటున్నాడు, టాఫీది అయిపోయింది. బిట్టు పైననే కూర్చొని తిన్నాడు సగం. వీడైతే భలేగా చైర్లో కూర్చున్నాడు మహారాజులాగా. రిక్కి వేసేసుకుంటున్నాడు ఒక కోట. ఇక చుక్కు జున్ను వాళ్ళు షేరింగ్ చేసుకుంటున్నారు, వీళ్ళు బయటికి రారట. బుర్రి లోపలికి వెళ్ళిపోతుంది. పూరి తింటుంది, లంబు తింటుంది. ఇందాకంతా ఉర్రింది అన్నం కోసం. జెస్కా తింటుంది. ఇగో ఇవాళ లోపడున్నారు, తినండి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కడుక్కోవాలండి. కింద కూర్చోరాదురా సామి. ఓకే అండి, thank you. మళ్ళీ ఇంకో వీడియోతో ముందుకు వస్తా. Thank you for watching.